Hi all, welcome back to my channel. This is Bhavani. ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీని చూపిస్తాను. కొత్త ఏం కాదులేండి, చాలామందికి తెలిసే ఉంటుంది. లెఫ్ట్ ఓవర్ ఇడ్లీస్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా వాటితో ఉప్మా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను. ఇది పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్గా కూడా పెట్టచ్చు. ఇంకా బ్యాచిలర్స్, వర్కింగ్ ఉమెన్స్ చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. ఈవెన్ లంచ్ బాక్స్లో కూడా ఉప్మాగా చేసుకొని మనం పట్టుకెళ్ళచ్చు. ముందుగా ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. లెఫ్ట్ ఓవర్ ఇడ్లీస్ని ఇలాగా స్మాష్ చేసుకోవాలి, బాగా ఉండలు లేకుండా స్మాష్ చేసుకున్నాక మనకి ఉప్మాకి ఏవైతే కావాలో అదే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మీకు కావాలంటే వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోలేదు, ఓన్లీ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని ఇలా గుండుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్నాక ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి దానిలోనికి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైనాక అందులోనికి మనము పోపు దినుసులు వేసుకుంటాం. ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు వేసుకొని వాటిని ఒకసారి కలిపేసి బాగా వేడయ్యే వాటిని ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. శనగపప్పు వేయడం వలన క్రిస్పీనెస్ కూడా వస్తుందండి మనకి, ఎక్కువ కొద్దిగా వేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వాటిని కూడా యాడ్ చేసుకొని అవి బాగా మగ్గేటట్టు ఆయిల్లో కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా మగ్గుతాయి కదా, మగ్గినాక మనము ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇడ్లీలో వేసుంటాం కదా. సో కొద్దిగా మనకి కొద్దిగా వేసుకోండి, లేదంటే ఉప్పు కారం అయిపోతుంది. ఉప్పు యాడ్ చేసుకున్నాక కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసుకొని వాటన్నిటిని కూడా బాగా మగ్గించండి. బాగా మగ్గాక ఉల్లిపాయలు అనేవి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ఉంటుంది కదా, వాటిని వేసుకోండి. ఇది ఇడ్లీ కూడా మనం రవ్వ కలుపుతాం కదండి, ఉప్మాలానే ఉంటుంది, అసలు డిఫరెన్స్ ఏం కనిపించదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మాలో ఏంటంటే మనం వాటర్ వేస్తాము, దీనిలో వాటర్ వేయ అవసరం లేదు, జస్ట్ పోహాలాగా చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాగ లెఫ్ట్ ఓవర్ ఇడ్లీని వేసుకున్నాక వాటిని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే స్టవ్ మీద సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయినా ఉప్మా రెడీ అయిపోతుంది. నేనైతే దీన్ని సెకండ్ టైం ట్రై చేశాను, నేను తిన్నాను కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. If you like my video, please like, share, subscribe to my channel. Thank you for watching.